విజయవాడలో నిర్వహించే మ్యూజికల్ నైట్ కు ముఖ్యమంత్రి అయినా ఆయన వెంట వచ్చే పీఏలు ఎవరైనా టికెట్ కొనుగోలు చేయాల్సిందేనని N T R trust managing trustee Bhuvaneswari స్పష్టం చేశారు. కుటుంబ సభ్యులకు ఆరు లక్షలు వెచ్చించి చంద్రబాబే మ్యూజికల్ నైట్ టికెట్లు కొని టేబుల్ బుక్ చేశారని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా మ్యూజికల్ నైట్ కు ఆహ్వానించామన్న భువనేశ్వరి ఆయన తప్పకుండా వస్తారని ఆకాంక్షించారు. తలసేమియా బాధితుల కోసం నిర్వహిస్తున్న ఈ మ్యూజికల్ నైట్ కు దాతలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ఒక్క పైసా ఆశించకుండా చేస్తున్న సంగీత దర్శకుడు తమన్ను భువనేశ్వరి కొనియాడారు. సమాజానికి తిరిగిద్దాం అనే మంచి ఆలోచనతో చేపట్టే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని తమన్ పిలుపునిచ్చారు.
I think uh, once I met uh, ma'am Bhuvaneswari madam, my mindset completely changed. How వీళ్ళందరూ ఇంత సోషల్ అవేర్నెస్తో ఎంత గ్రేట్గా to giving back to the society మోడ్లో ఎలా ఉన్నారు, ఎలా పనిచేస్తున్నారు రాత్రి పగలు అనేది. సో అక్కడ చంద్రబాబు నాయుడు గారు is doing so much for the state, but తను మ్యామ్ ఇంటర్నల్గా చాలా వర్క్ చేస్తున్నారు to move this trust in a very big way. ఈ ఈ బ్లడ్ డొనేషన్ కానీ whatever it is. So it's great thought. ఆ థాట్ నన్ను చాలా మూవ్ చేసేసింది. ఒక లెర్నింగ్స్ ఉంటాయి. సో వెంటనే we accepted this show doing దీన్ని ఎంత క్విక్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఎంత గ్రేట్గా ఈ తలసేమియా అనేది ఈ ఈ రోగాన్ని మనం మన రాష్ట్రం నుంచి ఎలా దీన్ని we have to completely eradicate, ఎంత దీన్ని ఎంత త్వరగా మనం క్యూర్ చేయగలం అనేది. So this is very very important, very beautiful thought. And ఇది మ్యామ్ మాకు ఈ ప్రపోజల్ చెప్పడం అండ్ మా టీం వెంటనే యాక్సెప్ట్ చేసి వెంటనే దీన్ని టేక్ ఓవర్ చేయడం. So it's all that God's thing.
మేము ఈ థాలసీమియా సెంటర్స్ ఓపెన్ చేయాలనుకున్నాం. మీ అందరికి తెలుసు, ఈ సెంటర్స్ ఓపెన్ చేయాల్సి చేయాలంటే చాలా డబ్బు అనేది చాలా అవసరం. How to do fund raising program అని మేము ఆలోచించేటప్పుడు మాకు ఎమ్మటే గుర్తుకొచ్చింది మ్యూజికల్ డైరెక్టర్ తమన్ గారు. మేము తమన్ గారు మా టీం వెళ్ళి ఆయన అప్రోచ్ అయినమ్మటే ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఆయన ఎమ్మటే అన్నారు, ఏ డేట్ మీకు కావాలి, ఆ డేట్లో నేను రెడీగా ఉంటాను, మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ నేను అడ్జస్ట్ చేసుకుంటాను. అది అందరూ చేయలేంది. అంత గొప్ప మనసుతో ఆయన ఎమ్మటే మా థాట్, మా ఐడియాస్ని ఆయన ఒప్పుకుని I will take part in this musical night, this fund raising program అని ఆయన ఎమ్మటే ఒప్పుకున్నారు. నేను ఈ షో ట్రస్ట్కి ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను, I'm giving back to the society అనే ఆ గొప్ప హృదయంతో మన తమన్ గారు అది అది ఆయన ముందుకి తీసుకెళ్తున్నారు. నేను కోరేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మనం తిరిగి మన తెలుగు తల్లికి మన రుణం తీర్చుకోవాలి.
సీఎం గారు సతీమణి, మీరు అనుకుంటే గవర్నమెంట్ నుంచే పూర్తి సపోర్ట్ చేయగలరు. అసలు ఈ ఇట్లా ఎందుకు ప్లాన్ చేశారనేది.
At the end I'm Bhuvaneswari. పదవులు వస్తాయి వెళ్తాయి, అది నాకు ఇంపార్టెంట్ కాదు. మెయిన్ ఇవన్నీ చేపట్టాలంటే I have to stand on my legs. నాకు ఇష్టం ఉండదు చంద్రబాబు నాయుడు గారిని ఏది అడగను, ఆయన అడిగినా కూడా ఇచ్చే వ్యక్తి కాదు. ఆయన ట్రస్ట్కి హెరిటేజ్ కంటే ఎమ్మటే ఆయన అనేది no, I will not give it, మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీరు చేయండి. ఇప్పుడు కూడా ఆయన ఏమి ఏం చేస్తున్నారని కూడా అడగట్లేదు, భయం అనుకుంటా నేను ఏమన్నా ఆయన దగ్గర నుంచి డొనేషన్ అడుగుతానేమో అనేమో. ఆయన హీ ఒకటే అన్నాను, I'm planning to do this musical night అనేది నేను ఆలోచించాను, ముందుకు తీసుకెళ్తున్నానంటే very good, you can do it, you will do it అనేది ఒకటే ఆయన అన్నారు. నేను కూడా ఎప్పుడు ఆయన్ని I don't stress him out in asking anything for the trust or for Heritage.
Ticket కొనాల్సిందే అన్నారు. అయితే సీఎం చంద్రబాబు గారికి టికెట్ మీరు కొంటారా, ఆయన కొనుక్కుంటారా మేడం?
టికెట్ ఆయనే కొన్నారండి. మా ఆరు మందికి ఆయన అకౌంట్ నుంచి ఆరు లక్షలు ఇచ్చి, ఐదు మందికి ఆరు లక్షలు ఇచ్చి ఒక టేబుల్ అనేది ఆయన ఆల్రెడీ కొనేశారు ఫ్రమ్ his personal account.